Welcome to KSHANAM TV. Adoni మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ కి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధిష్టానం షోకాజ్ నోటీసులు జారీ చేసినట్లు సమాచారం. గత మంగళవారం రోజున ఆదోని మండల పరిధిలోని నాగలాపురం గ్రామంలో కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు గడిచిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన బీజేపీ ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్థసారథిపై మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ బహిరంగంగా అనుచిత వ్యాఖ్యలు చేయడంపై బీజేపీ కేంద్ర పార్టీ సూచన మేరకు రాష్ట్ర బీజేపీ పార్టీ అధిష్టానం షోకాజ్ నోటీసులు జారీ చేసినట్టు సమాచారం. బీజేపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేపై బహిరంగంగా అనుచిత వ్యాఖ్యలు చేయడంపై బీజేపీ పార్టీ అంతర్గత విషయాల్లో లోపాలు ఉంటే దానికి సంబంధించిన రాష్ట్ర పార్టీ నాయకులు వద్దకు లేదా కేంద్ర నాయకుల వద్దకు దృశ్యం తీసుకెళ్లాలి తప్ప బాహ్యంగా పార్టీ ప్రతిష్టలను దెబ్బతీసే విధంగా, బీజేపీ పార్టీ యొక్క ప్రాముఖ్యతను దెబ్బతీసే విధంగా మాట్లాడిన విషయంపై క్రమశిక్షణా చర్యలు ప్రకాష్ జైన్ పై ఎందుకు తీసుకోరాదో 5 రోజులలోపు ప్రకాష్ జైన్ సంజాయిషి ఇవ్వాలని, నిర్ణీత సమయంలోపు లిఖితపూర్వకమైన సమాధానం రాష్ట్ర అధిష్టానానికి తెలపాలని, లేదంటే క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామని బీజేపీ రాష్ట్ర కార్యాలయం నుండి షోకాజ్ నోటీసు వచ్చినట్లు సమాచారం.